అసలు ఉత్తరాయణం దక్షిణాయనం అంటే ఏమిటి, అసలు ఇవి ఎలా ఏర్పడతాయో మనం ఈ వీడియోలో చూద్దాం. మన పూర్వీకులు సూర్యగమనాన్ని అనుసరించి కాలాన్ని యుగాలుగా, యుగాలను సంవత్సరాలుగా, సంవత్సరాలను మాసాలుగా, మాసాలను వారాలుగా, వారాలను రోజులుగా, రోజులను జాములుగా, జాములను గడియలుగా, గడియలను నిమిషాలుగా విభజించారు. దీన్ని బట్టి ఒక సంవత్సరానికి పన్నెండు మాసాలు ఉంటాయి. పన్నెండు మాసాలకు గాను రెండు అయనాలుగా విభజించారు. అసలు అయనం అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. అయనం అంటే పయనించటమని అర్థం. సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకు దక్షిణం వైపు, కొంతకాలం ఉత్తరం వైపు పయనిస్తారు. ఇలా సూర్య భగవానుడి గమనాన్ని అనుసరించి సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణం వైపు పయనించినప్పుడు దక్షిణాయనమని, ఉత్తరం వైపు పయనించినప్పుడు ఉత్తరాయణమని పిలుస్తారు. సూర్యుడు పయనించే దిక్కు బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. సూర్యుడు సంవత్సరంలో ఆరు మాసాల పాటు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో ఆరు మాసాలు ఉత్తరం వైపు పయనిస్తాడు. ఇలా భూమిపై రాత్రి పగలు ఏర్పడతాయి. ఎలా అయితే భూమిపై రాత్రి పగలు ఏర్పడతాయో దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయి. దీన్ని బట్టి సూర్యుడు భూమిపై దక్షిణం వైపు పయనించినంతకాలం దేవతలకు రాత్రిగాను, ఉత్తరం వైపు పయనించినంతకాలం పగలుగాను అభివర్ణిస్తారు. మానవులకు రాత్రి పగలు ఉన్నట్లే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయి. సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఉత్తరాయణమని, కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సంక్రమం ప్రవేశించిన తరువాత మొదటి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పుణ్యకాలంగా ఉంటుంది. వాటిల్లో రెండు గంటల పదహారు నిమిషాలు అత్యంత పుణ్యకాలమని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ సమయంలో చేసే స్నాన దాన జపాలు అధిక రెట్లో ఫలితాలు ఇస్తాయి. ఖగోళ శాస్త్రం ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి పదిహేను నుండి జూలై పదిహేను వరకు ఉత్తరాయణమని, జూలై పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు దక్షిణాయన కాలం అంటారు. ఈ దక్షిణాయన ఉత్తరాయణ కాలంలో సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడో ఇప్పుడు చూద్దాం. సూర్యుడు తూర్పు దిక్కులో ఉదయిస్తాడని మనకి తెలుసు. కానీ సూర్యోదయాన్ని గమనిస్తే సూర్యుడు తూర్పు దిశ మధ్యలో ఉదయించేది ఏడాదికి రెండు రోజులు మాత్రమే. అవి మార్చ్ ఇరవై ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు. మిగతా ఆరు మాసాలు కాస్త ఈశాన్యానికి దగ్గరగాను, మరో ఆరు మాసాలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది. సూర్యుడు ఈశాన్య దిశకు దగ్గరగా ఉదయించే కాలాన్ని ఉత్తరాయణ కాలమని, ఆగ్నేయానికి దగ్గరలో ఉదయించే కాలాన్ని దక్షిణాయనమని అంటారు. దేవతలకు రాత్రి పగలు ఎలా ఏర్పడతాయో ఇప్పుడు చూద్దాం. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం అంటే దేవతలకు పగలుగాను, దక్షిణాయనం అంటే దేవతలకు రాత్రిగా ఉంటుంది. ఈ దక్షిణాయన కాలంలో శ్రీహరి యోగ నిద్రలో ఉంటారు. అందుకే దేవతల శక్తి ప్రేరేపించేందుకు ఈ కాలంలో ఉపవాసాలు, యజ్ఞాలు, జపాలు, అభిషేకాలు చేయాలి. అందువల్ల ఇది ఉపవాస కాలం అని అంటారు. శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి మరలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొంటారు. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేపడతారు. ఇక శాస్త్రీయంగా ఉత్తరాయణ కాలంలో సూర్యరశ్మి భూమి మీద తక్కువగా పడుతుంది. దాని ఫలితంగా జీవుల్లో రోగనిరోధక శక్తి క్షీణించి రోగాల బారి పడతారు. వీటిని నిరోధించడానికి ఈ కాలంలో బ్రహ్మచర్యం, ఉపవాసం తరచుగా ఆచరించి పూజలు, వ్రతాలు అనే పేరుతో మనం ప్రకృతికి దగ్గరగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెంచుకుని ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానమిచ్చే విశేష తర్పణాలను స్వీకరించేందుకు భూమిపైకి వస్తారు. ఈ సమయంలో పితృదేవతారాధనకు సంబంధించిన మాలయ పక్షాలు కూడా వస్తాయి. పితృదేవతలను సంతృప్తి పరిస్తే వారి అనుగ్రహంతో వంశవృద్ధి కలుగుతుంది. ఇక ఉత్తరాయణంలో దేవతలు మేల్కొంటారు కాబట్టి ఈ కాలాన్ని పుణ్యకాలమని అంటారు. ఈ సమయంలో శుభకార్యాలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెప్తారు. ఈ ఉత్తరాయణంలో దేవతల యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో వివాహం, ఉపనయనం, గృహప్రవేశం వంటివి ఎక్కువ సంఖ్యలో చేస్తారు. చూశారు కదా ఉత్తరాయణం, దక్షిణాయనం ఎలా ఏర్పడతాయి, ఆ సమయంలో మనం ఆచరించవలసిన విధి విధానాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.